Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పాత మీటర్లు తొలగించి వీటి ప్లేస్లో అయితే మనకు స్మార్ట్ మీటర్లను అయితే రిప్లేస్ అయితే చేయబోతున్నారు. అయితే ఈ స్మార్ట్ మీటర్లతో మనకు లాభాలు ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో అయితే ఈ స్మార్ట్ మీటర్లు ఎలా ఉంటాయి, ఎలా మనకు పనిచేస్తాయి, దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే, అయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇళ్లకు స్మార్ట్ మీటర్లపై ఏపీ సర్కార్ గుడ్ న్యూస్ అయితే చెప్పారు. అయితే మంత్రి కీలక ప్రకటన అయితే చేశారు ఈ స్మార్ట్ మీటర్లకు సంబంధించి. ఏపీలో ఇళ్లకు విద్యుత్ స్మార్ట్ మీటర్లు బిగించేందుకు ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రయత్నాలపై ఆందోళన వ్యక్తమవుతుందని, స్మార్ట్ మీటర్ల బిగింపులో ఎక్కువ బిల్లులు వచ్చే అవకాశం అయితే ఉందని, అయితే వాడిన వాడకపోయినా బిల్లులు పడుతున్నాయని చెప్పేసి భావనతో సాధారణ ప్రజల్లో అయితే ఉంది. ఈ నేపథ్యంలో స్మార్ట్ మీటర్లు బిగించేందుకు ఇళ్లకు వస్తున్నటువంటి విద్యుత్ శాఖ సిబ్బంది పలు చోట్ల అడ్డంకులు ఉన్న ఘటనలు అయితే చోటు చేసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇవాళ మనకు చూసుకున్నట్లయితే విశాఖపట్నం విద్యుత్ శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించి మంత్రి గొట్టిపాటి రవి కుమార్ గారు అయితే కీలక ఆదేశాలు అయితే ఇచ్చారు. ప్రజల అంగీకారం లేకుండా స్మార్ట్ మీటర్లు బిగించవద్దని చెప్పేసి మంత్రి గొట్టిపాటి ఆదేశించారు. పారిశ్రామిక వ్యాపార సంస్థలకు మాత్రమే స్మార్ట్ మీటర్లు బిగించాలని చెప్పేసి సూచించారు. వ్యవసాయానికి స్మార్ట్ మీటర్లు బిగించేదే లేదని చెప్పేసి కూడా మరి మరోసారి స్పష్టం చేశారు. అయితే స్మార్ట్ మీటర్లపై సోషల్ మీడియాలో కొందరు అయితే ఈ ఈ విధంగా దుష్ప్రచారాలు చేస్తున్నారని, స్మార్ట్ మీటర్ల పట్ల ప్రజలకు అవగాహన కల్పించాలని చెప్పేసి అధికారులను మంత్రి గొట్టిపాటి ఆదేశించారు. గృహ గృహాలకు స్మార్ట్ మీటర్లు బిగించే ముందు చెక్ మీటర్లతో ప్రజల సందేహాలను నివృత్తి చేయాలని చెప్పేసి మంత్రి అయితే సూచించారు. ప్రజలకు ఆమోదం లేనిదే ఏ విషయం మీద కూడా అయితే ముందుకు వెళ్ళకూడదని చెప్పేసి కూడా ఆయన అయితే మరోసారి వెల్లడించారు. అయితే మరోవైపు విద్యుత్ సరఫరాలో ఆందో అవకత అవరోధాల గురించి కూడా అధికారులను అయితే అడిగి తెలుసుకున్న మంత్రి గొట్టిపాటి ఇక్కడ మనకు విజయనగరము అలాగే శ్రీకాకుళం జిల్లాలో మనకు ఓల్డేజ్ సమస్యల గురించి కూడా ఆయన అయితే తెలుసుకున్నారు. సో ఈ విధంగా ఏంటంటే మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ పాత మీటర్లను ప్లేస్లో ఏంటంటే మనకు స్మార్ట్ మీటర్లు అయితే బిగిస్తున్నారు. అయితే ఈ స్మార్ట్ మీటర్ల కారణంగా చాలా కరెంటు బిల్లు అయితే వస్తుందని చెప్పేసి రీసెంట్గా మనకు ఏంటంటే చాలా ప్లేసెస్లో ఈ అప్డేట్ అనేది మనకు వైరల్ అయింది. అయితే దీని కారణంగా మంత్రి గారు ఏం చెప్తున్నారంటే, ఈ స్మార్ట్ మీటర్లు బిగించే ముందు ఎవరైతే ఈ ఇంటి లబ్ధిదారులు ఉంటారో వాళ్ళను అడగండి, ఒకవేళ వాళ్ళకి కావాలంటే బిగించండి, లేదంటే కనుక వాళ్ళకు బిగించాల్సిన అవసరం అయితే లేదు, వాళ్ళకు ఒకవేళ అపోహ ఉంటే వారికి బిగించకండి అని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి అప్డేటు. సో ఎవరికైతే స్మార్ట్ మీటర్లు కావాలో వాళ్ళకు మాత్రమే బిగిస్తారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.